గుంటూరు హరిత గోల్డ్ లైన్స్ క్లబ్ ఆధ్వర్యంలో అన్న ప్రసాద వితరణ గవర్నమెంట్ హాస్పిటల్ పక్కన రైల్వే స్టేషన్ ఎదురుగా వంద యాభై మందికి భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రెసిడెంట్ దేవి గారు, సెక్రటరీ పొట్టిమూర్తి లక్ష్మీ సహదేవరావు గారు, ట్రెజరర్ బొగ్గవరపు పెద్ద బాబు గారు ఉన్నప్పుడు ఈ కార్యక్రమం ముఖ్య అతిథిగా గౌరవనీయులైన ఉపేంద్ర గారు, గెట్ ఏరియా లీడర్ విచ్చేయటం అభినందనీయం. ఈ అన్న ప్రసాద వితరణకి ఎంతో విశాల హృదయంతో నలబోలు వెంకట హరి కిషోర్ గారు స్పాన్సర్ చేశారు. ఇలానే గుంటూరు ప్రజలకు ప్రతినెల సేవా కార్యక్రమం తలపెట్టారు. ఈ కార్యక్రమంలో కారంశెట్టి నాగేశ్వరరావు గారు, రహిమాన్ రవి గారు, బొగ్గవరపు సుబ్బారావు గారు, వెంకటేశ్వరరావు గారు, సురేష్ గారు, అమర్నాథ్ గారు, ప్రగతి నారీశక్తి గుంటూరు జిల్లా వైస్ ప్రెసిడెంట్ స్వప్న గారు, ప్రజా హక్కుల జేఏసీ ఫౌండర్ చైర్మన్ గారు అనంతరామయ్య గారు, లక్ష్మీనారాయణ గారు, స్వాతి గారు పాల్గొని విజయవంతం చేశారు.
లయన్ మోత్కూరి ఉపేంద్ర అనే నేను ఏరియా లీడర్గా, గ్యాట్ ఏరియా లీడర్గా ఉండటం జరిగింది. సర్వీసెస్ మెంబర్షిప్ ఒక ఏడు విభాగాలకి నాయకత్వంలో ఉన్నాం. పోతే ఈ పర్టికులర్గా ఈ క్లబ్ గుంటూరు హరిత గోల్డ్ ఇప్పుడు దగ్గర దగ్గర ఇది మూడో సంవత్సరం, వాస్తవానికి మూడో థర్డ్ ఇయర్ రన్నింగ్లో ఉంది. చక్కటి సర్వీసెస్తో అనేక సందర్భాల్లో గుంటూరులో చక్కటి సర్వీసెస్తో వారు ముందుకెళ్తున్నారు. మరి లాస్ట్ ఇయర్ పెనుపాటి శ్రీనివాస్, సహదేవ్, అట్లాగే మరొకరు ఉన్నారు ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్లుగా. మరి ఈ సంవత్సరం చక్కగా మరి మన పొట్లూరి దేవి గారు, మరి సహదేవ్ గారు సెక్రటరీగా, పెదబాబు ట్రెజరర్గా మరి ఈ టీము ఫామ్ అయింది. ఇరవై ఆరు మంది మెంబర్స్.
అందరికీ నమస్తే. ఈరోజు గుంటూరులో రైల్వే స్టేషన్ లయన్స్ క్లబ్ హరిత గోల్డ్ లయన్స్ క్లబ్ ద్వారా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. దీంట్లో ఉపేంద్ర గారు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. కానీ ఎంతమంది పేదలకి ఎంత సర్వీస్ అవసరం ఉంది, కానీ ఎంత అభివృద్ధి చెందినా కూడా పేదరికంలో ఉన్న మహిళలు కానీ వృద్ధులు కానీ భోజనానికి కరువయ్యి ఎంతో అల్లాడుతూ ఉన్న సమయంలో లయన్స్ క్లబ్ ద్వారా ఈ మంచి కార్యక్రమం మేము స్టార్ట్ చేసాం ఈరోజు. ఇలాగే ప్రతి నెల ఒక కార్యక్రమం మేము ప్రోగ్రాం మొదలు పెడతాము. దీనికి అందరూ సహకరించాల్సిందిగా, అందరూ ముందుకు రావాల్సిందిగా నేను కోరుతూ ధన్యవాదాలు.
రైల్వే స్టేషన్ మన గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర హరిత గోల్డ్ లయన్స్ క్లబ్ యొక్క సభ్యులు, మరి ఇక్కడ ప్రెసిడెంట్ గారు కానీ, ఇక్కడికి వచ్చిన వాళ్ళంతా కూడా ఉపేంద్ర గారు, అలాగే పొట్లూరి దేవి గారు, సహదేవరా సహదేవరావు గారు, అలాగే బాలవంక సభ్యులు మొత్తం కూడా అన్నదానాన్ని పేదలకి ఇక్కడ ఇవ్వటం జరుగుతుంది. మరి నిరుపేదలు అన్నం లేక మరి వాళ్ళు ఎంతో బాధపడుతున్నటువంటి ఇప్పుడున్న పరిస్థితుల్లో సేవా కార్యక్రమం మేము చేస్తామని చెప్పేసి ముందుకు వచ్చినటువంటి ఈ యొక్క లయన్స్ క్లబ్ అయిన మెంబర్స్ అయినటువంటి వాళ్ళందరికీ కూడా ముందుగా మా మా యొక్క ప్రజా హక్కుల జేఏసీ తరపు నుంచి హెల్ప్ లైన్ ఫౌండేషన్ నుంచి వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ముఖ్యంగా మరి ఇలాంటి సర్వీసులు చేయడంలో ఈ లయన్స్ క్లబ్ అనేది ఒక మంచి గుర్తింపు పొందింది. అందులో భాగంగా మరి ఈ రోజు ఈ అన్నదానం చేయడం అనేది కూడా మరి వీళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క డబ్బులు వేసుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ విధంగా చేయడం అనేది వారందరికీ ఇక్కడికి వచ్చిన టీం అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంకా కార్యక్రమాల్లో వాళ్ళు ముందుకు చేయడానికి వెళ్తున్నారు కాబట్టి మేము కూడా వాళ్ళకి సహకరిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. Thank you.